మరి రాబడి పెరగాల్సిందే. ఆదాయం తెచ్చిపెట్టే వనరులు, పన్నులు వసూళ్లపై అధికారులు నిక్కచ్చితంగా ఉండ నిక్కచ్చిగా ఉండాలి. సంబంధిత విభాగాన్ని అవసరమైతే పునర్వ్యవస్థీకరించాలి. ఆదాయం రాబట్టేందుకు వీలైనన్ని సంస్కరణలు చేసుకోవాలి. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రతి శాఖ ఆదాయం సాధించి తీరాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్ర ఖజానాకు ఆదాయాన్ని సమకూర్చే వాణిజ్య పన్నులు, ఎక్సైజ్, రిజిస్ట్రేషన్లు శాఖ రిజిస్ట్రేషన్ల శాఖల పనితీరుపై గురువారం తన ఛాంబర్లో ముఖ్యమంత్రి సుదీర్ఘ సమీక్ష జరిపారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతరుల ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ లక్ష్యం మేరకు ఆదాయ ఆదాయం ఆర్జించాలంటే శాఖల వారీగా సంస్కరణలు, కఠిన చర్యలు చేపట్టాలని సూచించారు. మద్యంపై వసూలు మద్యంపై వసూలవుతున్న ఎక్సైజ్ సుంకం స్థాయిలో వ్యాట్ ఎందుకు రావడం లేదని ఆరా తీశారు. మద్యం తయారీ కేంద్రాలు, నిల్వ గో నిల్వ గోదాములు, తరలించే వాహనాలు, విక్రయ దుకాణాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పన్ను ఎగవేతలను అరికట్టాలని నిర్దేశించారు. పన్ను చెల్లించకుండా మద్యం విక్రయాలు సాగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వాణిజ్య పన్నుల శాఖలో అవసరమైతే సర్కిళ్లు పెంచాలని, సిబ్బందిని పక్కాగా నియమించాలని, తనిఖీల ద్వారా ఆదాయం పెంచడానికి గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రతి విభాగం నెల ప్రతి విభాగం నెలవారీగా లక్ష్యాలను తయారు చేసుకొని పురోగతిని సమీక్ష చేసుకోవాలన్నారు. గత ఏప్రిల్ నుంచి జూన్ వరకు వచ్చిన ఆదాయం ఆశాజనకంగా లేదన్నారు. ఇకపై ప్రతి నెల మొదటి వారంలో ఆదాయ ఆదాయ లక్ష్యాలపై సమీక్షిస్తానని సీఎం చెప్పారు. ప్రతి శుక్రవారం ఆర్థిక శాఖ బట్ మంత్రి సమీక్షిస్తారని తెలిపారు. వీళ్ళ లెక్క ప్రకారం మద్యం ఉన్నప్పుడు ఒకటి ఉండేది, ఆలు మగలు కూడి కూలికి పోతే వచ్చేది యాభై రూపాయలమ్మ, మొగని సారాకు నలభై పోతే మిగిలిది పది రూపాయలు అని చెప్పుకుంటా మద్యం బంద్ చేయించాలి అన్న ఉద్దేశంతో మద్యాన్ని బంద్ చేయించింది. ఇక ఇప్పుడు చూస్తే స్పెషల్గా ఆదాయంతోనే రాష్ట్రం నడుస్తుంది అన్నట్టు స్పెషల్గా ఆదాయంతోనే రాష్ట్రాన్ని నడిపించే పనులు చేసే పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఇక ఇది.